Rajanna siricilla జిల్లా వేములవాడ నియోజకవర్గం పరిధిలోని కోనరావుపేట మండలం గొల్లపల్లి గ్రామంలో అధునాతన హంగులతో Modern anganwadi కేంద్రాన్ని నిర్మించారు. త్వరలో మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యే రమేష్ బాబుల చేతుల మీదుగా Modern anganwadi కేంద్రాన్ని ప్రారంభిస్తున్నట్లు anganwadi టీచర్ షీలాతో పాటు సర్పంచ్ గోపు పరశురాములు వెల్లడించారు న్యూస్ ఎయిటీన్తో. న్యూస్ ఎయిటీన్ మోడర్న్ అంగన్వాడీపై ప్రత్యేక కథనాన్ని అందిస్తోంది.
siricilla జిల్లా కోనరావుపేట మండల్ వట్టిమల్ల గొల్లపల్లె మాది. ఇంతవరకు మాకు ఇక్కడ anganwadi లేకుండే, ఇప్పుడు మా మారుమూల ప్రాంతంలో ఒక anganwadi సెలెక్ట్ చేసిర్రు మాల మోడల్ anganwadi సెంటర్గా. మారుమూల ప్రాంతం కాబట్టి మాకు anganwadi మోడల్ anganwadi ఇచ్చినందుకు మాకు బాగా సంతోషంగా ఉంది. మా సెంటర్లో ముప్పై మంది పిల్లలు ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారు. టీహెచ్ఆర్ ఇరవై ఆరు మంది ఉన్నారు. గర్భవతులు బాలింతలు పన్నెండు మంది ఉన్నారు. చైర్మన్ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
siricilla జిల్లా కోనరావుపేట మండలం నూతనంగా ఏర్పడ్డటువంటి మన గొల్లపల్లి వట్టిమల్ల గ్రామంలో ఇక్కడ మొదలు anganwadi మోడల్ anganwadi అనేది ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంత్ గారు గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఒకప్పుడు మారుమూల గ్రామం, ఈ మారుమూల గ్రామానికి రావాలంటే చాలా బస్ సౌకర్యాలు లేకుండే, జీప్ సౌకర్యాలు లేకుండే, ఇవాళ Telangana ప్రభుత్వంలో ఏర్పడ్డాక ఎనిమిది సంవత్సరాలలో మనము ఇక్కడ అనేకటువంటి డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఆ చేసుకోవడం ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం అనేది చిన్న గ్రామాలను ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. చిన్న గ్రామాలు ఏర్పడితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు డెవలప్మెంట్ అనేది కనిపించడం జరిగింది. ఎందుకంటే ముందు ముందుగా జిల్లాలు ఏర్పడ్డాయి, జిల్లాల తర్వాత మండలాలు ఏర్పడ్డాయి, మండలాల తర్వాత గ్రామాలు ఏర్పడ్డాయి. కాబట్టి గ్రామాలు అనేది స్వచ్ఛంగా ప్రత్యేకంగా, ఎందుకంటే ఒక ట్రాక్టరు, అదేవిధంగా ఒక కాంపోసెట్, శ్మశాన వాటికలు ఇలాంటి చిన్న గ్రామాలకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఒకప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ వట్టిమల్ల ఉన్నప్పుడు అప్పుడు ఒకటే గ్రామం ఉన్నది కాబట్టి ఈ గ్రామం ఐదు కిలోమీటర్ల దూరం ఉండేది. ఆ రోజులలో ఏ ఎక్కడ పనిచేసినా అది డెవలప్మెంట్ అనేది కనిపించలేదు. ఈ రోజుల్లో మాత్రం మన Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న గ్రామ పంచాయతీలు ఇస్తే ఇవాళ దాదాపుగా వట్టిమల్లను ఐదు గ్రామ పంచాయతీలు చేస్తే ఐదు గ్రామ పంచాయతీలలో దాదాపుగా ఒక కోటి కోటి చిల్లర అనే పైచీలకు రూపాయలను వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్నటి రోజు కూడా ఇక్కడ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇక్కడ కొత్త గ్రామ పంచాయతీలు కూడా మన కోనరావుపేట మండలంలో పదిహేను గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీలో భాగంగా గొల్లపల్లిని మొదలే మేము అందరు మా ప్రజల సహకారంతో, నా సహకారంతో ఆ గ్రామ పంచాయతీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అట్లాంటి గ్రామాలు ఆ గ్రామ పంచాయతీ చూసి కూడా మిగతా గ్రామాలు వెంటనే ఆ గ్రామ పంచాయతీలను నడుపుకున్నట్టయితే ఆ నూతనంగా ఏర్పడ్డ సర్పంచ్లు కూడా పోయి అలా కూర్చుంటే వాళ్ళకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ anganwadi అంటే చాలా అంటే ఒకప్పుడు కూలిపోయిన దుల్లిపోయిన లాగుంటుండే, ఇలా ఇది చూస్తూ ఉంటే ఒక దేవాలయం లెక్క అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు అసలు పునాది అనేది anganwadi. anganwadi అంటే ఆ అంటే అమ్మ, అమ్మ లాంటిది anganwadi. ఆ anganwadi డెవలప్ అయినట్టే ఇక్కడ పునాది అంటే చిన్న పిల్లలకు పోషకాహారం కావచ్చు, గుడ్లు కావచ్చు, తల్లులకు గుడ్లు ఇచ్చి ఆహారం తినిపిస్తా.